ఈరోజు జాతీయ బాలికా దినోత్సవం సందర్భంగా స్వతంత్ర సమరయోధులు, సంఘ సేవకులు, శ్రీ విద్యా ప్రదాత బాల వితంతువుల వృత్తి విద్యను ప్రోత్సహించి 100 సంవత్సరముల పూర్వము 1922వ సంవత్సరంలో బాలికల పురోగతి కొరకు చదువు ఒక ఆయుధంగా భావించి srisaradha vidya nikethanam మహిళా విద్యావృద్ధి విద్యా సంస్థలు స్థాపించి వారి పురోగతికి బీజం వేసిన శ్రీ ఉన్నవ లక్ష్మీనారాయణ లక్ష్మీబాయమ్మ దంపతులకు ఎంతో కృతజ్ఞతలు. ఈ బాలికా దినోత్సవం సందర్భంగా ఈ విద్యా సంస్థలలో ఎన్నో వేల మంది బాలికలు విద్యను అభ్యసించి ఉన్నత స్థాయిలో ఉన్నారని, నేటికి ఈ సంస్థ నందు సాంప్రదాయ సంస్కృతి పద్ధతుల ద్వారా విలువలతో కూడిన విద్యను అందించడం జరుగుతున్నదని, ఈ సంస్థలో పనిచేయుచున్న అధ్యాపకుల ఉన్నత భావాలతో విద్యను విద్యార్థులకు అందించడం నేటికి జరుగుతున్నది. ఈ సంస్థ పురోగతికి ఇక్కడ చదువుతున్న బాలికలే నిదర్శనం. ఈ రోజు జరిగిన బాలికా దినోత్సవం వేడుకల కార్యక్రమంలో విద్యా సంస్థల కరస్పాండెంట్ జి శ్రీనివాసరావు, ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎన్ ఉషాకుమారి, ఉపాధ్యాయులు ఏ సునీత, ఎన్ ఉషారాణి, కళాశాల అధ్యాపకులు డాక్టర్ are Devayya, Lakshmi Sridevi, Bhagyalakshmi మరియు విద్యార్థినులు బాలికా దినోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జాతీయ బాలికల దినోత్సవ శుభాకాంక్షలు.
బాలబాలికల దినోత్సవం సందర్భంగా శారదా నికేతన్ విద్యా సంస్థలో చదువుకుంటున్న బాలబాలికలందరికీ శుభాకాంక్షలు. దాతలు శ్రీ ఉన్నవ లక్ష్మీనారాయణ లక్ష్మీబాయమ్మ గారు మహిళల ముందడుగు విద్య ఉపాధి అవసరాల నిమిత్తం 100 సంవత్సరాల పూర్వమే మహిళలకి బాలబాలికలకు సంబంధించిన అన్ని విద్యారంగంలో కానీ చేతి వృత్తి రంగంలో కానివ్వండి వెనకబాటు లేకుండా మగవాళ్ళకి ధీటుగా విద్యా సంస్థను స్థాపించి ఉపాధి సంస్థను స్థాపించి ఇక్కడ ఎంతో ప్రగతి పదంలో నడిపించి వారి ఆశయాల సాధనంగా ఇక్కడ నిరంతరం బాలబాలికలకు విద్యతో పాటు ఉపాధి అవకాశాలు కలగజేస్తూ ఈ సంస్థ 100 సంవత్సరాలు జరుపుకొని 101వ సంవత్సరం కూడా ఇటీవలే జరుపుకోవడం జరిగింది. ఇన్ని సంవత్సరాలు ఈ సంస్థను మాకు అప్పజెప్పిన ఉన్నవ లక్ష్మీనారాయణ దంపతులకి ఈ బాలికా విద్యా వికాసానికి తోడ్పడినందుకు వారి యొక్క ఆశయాలను నిరంతరం ముందుకు తీసుకెళ్తామని ఈ పరంగా చెప్పుకుంటున్నాం మీకు.
జాతీయ బాలికా దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. మా శారదానికేతన సంస్థ స్థాపించి 101 సంవత్సరాలు పూర్తయిపోయి 102వ సంవత్సరంలో అడుగుపెట్టింది. ఈ సంస్థలో చదువుకున్నటువంటి విద్యార్థినులు అన్ని రంగాలలో ముందంజలో ఉన్నారు. విద్యాపరంగాను వృత్తిపరంగా కానీ చాలామంది ఇక్కడ చదివిన విద్యార్థులు ఉపాధి అవకాశాలు పొంది వేరు వేరు రంగాల్లో స్థిరపడ్డారు. మరొకసారి జాతీయ బాలికా సంరక్షణ దినోత్సవ శుభాకాంక్షలు.
శ్రీ శారదా నికేతన్ ఓరియంటల్ స్కూల్ బాలబాలికలకు నా బాలికా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. విద్యార్థులందరూ ఈ పాఠశాలలో చదువుకుంటున్నప్పుడు వాళ్ళకి అన్ని అవకాశాలు కల్పించడం కోసం విద్య ఒక్కటే కాకుండా వాళ్ళు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో అనేక రకాల సాంస్కృతిక కార్యక్రమాల్లో పోటీలు జరిపించి వ్యాసరచన పోటీలు, వక్తృత్వ పోటీలు నిర్వహిస్తూ చిత్రలేఖనం ఇలాంటి పండుగలకు సంబంధించిన ఆచార సాంప్రదాయాలకు సంబంధించిన అంశాలను కూడా ప్రధానంగా తీసుకొని ఇటు జాతీయ పండుగలు అటు సంస్కృతికి సంబంధించిన పండుగలలో కూడా అనేక విధాలైనటువంటి పోటీలను నిర్వహించి పిల్లల్లో ఉన్నటువంటి ఆ నైపుణ్యాలను వెలికితీసి వాళ్ళల్లో ఆత్మబలాన్ని పెంపొందించడమే కాకుండా వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళి ధైర్యంగా బ్రతకగలిగేటటువంటి ఆత్మస్థైర్యాన్ని నింపుకొని ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నతమైనటువంటి స్థితిలో ఎదిగినటువంటి ఎంతోమంది ఉద్యోగినులు కూడా ఈ పాఠశాలలో చదువుకొని గర్వంగా మేము శారదానికేతన్లో చదివాము అన్న అటువంటి ఒక చక్కటి ధైర్యంగా బ్రతకగలిగేటటువంటి స్థాయిని తీసుకువచ్చినటువంటి ఈ పాఠశాల యాజమాన్యం వాళ్ళు కానీ, ఈ పాఠశాలను స్థాపించిన ఉన్నవ నారాయణ దంపతులకి కానీ మనం ఎంతగానో కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. ఈ పాఠశాలలో చదవటం అనేది విద్యార్థులు అదృష్టంగా భావించి ఇక ముందు భవిష్యత్తులో కూడా పిల్లలందరూ విద్యార్థులందరూ చక్కగా చదువుకొని ఉన్నత స్థానానికి ఎదగాలని మనస్ఫూర్తిగా ఆశీర్వాదిస్తూ అందరికీ మేలు కలగాలని శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.
మా శ్రీ శారదానికేతన్ ఓరియంటల్ హై స్కూల్ తరఫు నుంచి జాతీయ బాలికా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు ఈ కార్యక్రమం ఇలా జరగడం చాలా ఆనందదాయకం. స్త్రీలు ఒక విద్యలోనే కాకుండా అన్ని రంగాల్లో, వైద్య, న్యాయ అన్ని రంగాల్లో ముందుకెళ్తూ వాళ్ళని వాళ్ళు డెవలప్ చేసుకుంటూ దేశాన్ని డెవలప్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జాతీయ బాలికా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా ఈ బాలికల కళాశాల పాఠశాలలో ఉన్నటువంటి బాలికలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా చదువుకొని అన్ని రంగాల్లోనూ ముందరకొచ్చి వాళ్ళ వాళ్ళు అనుకున్నటువంటి లక్ష్యాలని తప్పనిసరిగా సాధిస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు.
అందరికీ జాతీయ బాలికల దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈనాడు స్త్రీలు అన్ని రంగాల్లో పురుషులతో పాటుగా చాలా ముందంజ వేస్తూ ఉన్నారు. దీనికి కారణం మనం ఆంధ్రదేశంలో కందుకూరి వీరేశలింగం గారు ఆంధ్రదేశంలో మొట్టమొదటిసారిగా కో ఎడ్యుకేషన్ విధానానికి రూపకల్పన చేశారు. ఆ క్రమంలో ఇవాళ ఈ ఇన్ని రంగాల్లో రాణిస్తున్న స్త్రీలందరూ కూడా ముఖ్యంగా కందుకూరి వీరేశలింగం గారికి ఎంతో రుణపడి ఉన్నారు. ఎందుకంటే ఆ రోజుల్లో స్త్రీ విద్యని కూడా కొంతమంది నిరుత్సాహపరిచినటువంటి పరిస్థితుల్లో ఆయన దాన్ని ఒక సవాలుగా తీసుకొని స్త్రీలను కూడా విద్యావంతులు చేసి ముఖ్యంగా ఆనాటి సమాజంలో మార్పులు తీసుకురావడానికి ప్రయత్నించారు. ఆ తర్వాత ఆయన బాటలో మన కళాశాల వ్యవస్థాపకులు, నవయుగ వైతాళికులు, సంఘ సంస్కర్తలైనటువంటి ఉన్నవ దంపతులు కూడా ఇక్కడ ముఖ్యంగా మహిళా సాధికారితను గురించి ఆ రోజుల్లోనే 1920వ దశకంలోనే ఈ మహిళా సాధికారితను గురించి ఆలోచించటం, ఆ విధంగా ఇక్కడ అనేక మంది బాల వితంతువుల యొక్క విధి రాతల్ని మార్చి వాళ్ళు సమాజంలో గౌరవప్రదమైన జీవితం గడపడానికి, ఆ తర్వాత వాళ్ళు అన్ని రంగాల్లో రాణించటానికి ఇక్కడ పునాదులు ఏర్పరిచి వాళ్ళని ఇక్కడి నుంచి పంపించటం అనేది కూడా జరిగింది. అందుకనే గురజాడ వారు అంటారు, ఆధునిక స్త్రీ చరిత్రను పునర్లిఖిస్తుంది అన్నారు. ఆ విధంగా స్త్రీలు అన్ని రంగాల్లో ముందుకు పోతున్నందుకు చాలా సంతోషకరం.
జాతీయ బాలల దినోత్సవ శుభాకాంక్షలు. బాలికలు అంటే ఇంట్లోనే పరిమితం కాకుండా దేశానికి ఎంతో సేవ చేయగలరు అని ప్రూవ్ చేయడానికి సరోజిని నాయుడు, ఇందిరాగాంధీ ఇలాంటి ఎంతోమంది సంఘ సేవ కర్తలు ప్రూవ్ చేశారు. ఆ బాటలో నడుస్తూ మన పిఎం గారు కూడా బేటీ బచావో బేటీ పడావో అనే స్కీమ్ ద్వారా మళ్ళీ గర్ల్ చైల్డ్ ఎడ్యుకేషన్కి మరింత ప్రోత్సాహం ఇస్తున్నారు. దానిలో పాటుగా మా కాలేజీ కూడా అలాంటి special school for girls కనుక ఇది ఎంతో ప్రమోట్ చేస్తుంది. స్త్రీ విద్య అనేది సమాజానికి చాలా అవసరం అనేది ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ధన్యవాదాలు.
దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు అక్షయ. నేను oriental Sri Sharada Niketan oriental government high స్కూల్లో చదువుతున్నాను. ఇక్కడ చదవటం నాకు ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. ఇప్పుడు నేను 10th class చదువుతున్నాను. అందరికీ శుభాకాంక్షలు.
కష్టపడి చదువుకొని మంచి మార్కులతో నేను
కష్టపడి చదువుకొని మంచి మార్కులతో నేను బయటికి వెళ్ళాలని కోరుకుంటున్నాను. అలాగే నా తర్వాత తరగతుల వాళ్ళు కూడా మంచిగా చదువుకొని మంచి మార్కులతో పాస్ అయ్యి బయటికి వెళ్ళాలని కోరుకుంటున్నాను.
అందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు. ఒకప్పుడు ఆడపిల్లలు అంటే వంటింటికే పరిమితం. ఒక 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు రాగానే పెళ్ళిళ్ళు చేసి అత్తవారింటికి పరిమితం చేసేవారు. కానీ ఈ కాలంలో మాత్రం చదువుకునే స్థాయి నుంచి మహిళ అబ్బాయిలతో పాటు అంతరిక్షంలోకి వెళ్ళే స్థాయి వరకు ఆడపిల్ల ఎదిగిందంటే మీ అందరికీ నమ్మశక్యంగా లేదని అనుకోవచ్చు అంతకుముందు ఉన్న వాళ్ళైతే. కానీ ఇప్పుడు మాత్రం ఆడపిల్లలే అన్ని రంగాల్లో ముందుంటున్నారని నేను భావిస్తున్నాను. భావించడమే కాదు, అది నిజం. ఏ దేనిలోనైనా ఎక్కడైనా ఎండీగా కానీ లేకపోతే సీఎం స్థాయి నుంచి పిఎం స్థాయి దాకా అన్నిట్లో మహిళలే ముందుంటున్నారని గర్వంగా చెప్పుకుంటున్నాను. ముందుగా మా కళాశాల గురించి చెప్పుకోవాలి. ఉన్నవ దంపతులు ఒక ఆశయంతో దీన్ని స్థాపించారు. వారి ఆశయం ఏంటంటే పురుషుల మీద మహిళ ఆధారపడకూడదు, తన స్వంతగా తను ఎదగాలి, చెప్పాలి, అంటే దేని గురించి అయినా తన సంపాదన తను సంపాదించుకోవాలి, ఒకళ్ళ మీద ఎప్పుడూ ఆధారపడకూడదు అనే ఉద్దేశంతో ఈ కళాశాలను స్థాపించి వారికి కుట్లు, అల్లికలు, చదువు ప్రతి రంగంలో ఆడపిల్ల ముందుండాలనే సదుద్దేశంతో వారి కళాశాలను స్థాపించడం జరిగింది. ముందుగా వారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
అంతర్జాతీయ బాలికల దినోత్సవ శుభాకాంక్షలు. ఇప్పుడున్న పోటీ ప్రపంచంలో పురుషులతో పాటు సమానంగా స్త్రీలు కూడా అన్ని రంగాల్లో ముందుంటున్నారంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి ఒక క్రమశిక్షణతో అన్ని చదువులు కానీ డిసిప్లిన్ కానీ నేర్చుకొని అన్ని రంగాల్లో పురుషుల్ని అధిగమించి స్త్రీలు అనేవాళ్ళు ముందుంటున్నారు. అలా ఉండాలని అందరు కోరుకుంటున్నారు. మా విద్యా సంస్థలు కూడా ఉన్న లక్ష్మీనారాయణ గారు, లక్ష్మీబాయమ్మ గారు స్త్రీలు అన్ని రంగాల్లో ముందుండాలి, వాళ్ళ అభ్యున్నతి కోసం ఈ సంస్థని స్థాపించారు. ఇక్కడి నుంచి చదువుకున్న ప్రతి ఒక్కళ్ళు బయట కూడా చాలా ఉన్నత స్థానాల్లో ఉన్నారు. ఇక్కడి నుంచి ప్రతి ఒక్కరు అలాగే వెళ్ళాలని కోరుకుంటున్నాము. అలాగే పూర్వకాలంలో కూడా రాణి రుద్రమ్మదేవి, ఝాన్సీ లక్ష్మీబాయి వంటి వారు మనకి ఎంతో ఆదర్శంగా నిలిచారు. ఇప్పుడున్న కాలంలో కూడా సావిత్రిబాయి పూలే, మదర్ తెరిసా వంటి వారు కూడా ఎన్నో మంచి పనులు చేసి స్త్రీల రంగంలో అభివృద్ధి సాధించారు. ఇలాగే స్త్రీలు ముందు ముందు ఇంకా అన్నీ చేయాలని కోరుకుంటున్నాము. ఈ కళాశాల చదువుకుంటున్నాను, నేను చాలా సంతోషిస్తున్నాను. ధన్యవాదం.
National Girl Child Day was established on 2008 by Ministry of Women and Child Development. This was resaliented by Narendra Modi on 2015 by establishing a scheme, Girl Save Girl and Educate a Girl Child. So we are celebrating this today, January 24th. If a man can destroy anything, why can't a girl change it? Thank you.
ఈ బాలికా దినోత్సవ శుభాకాంక్షలు. అసలు ఒక బాలిక చదువుకుంటే ఏమవుతుంది? ఒక అమ్మాయి చదువుకుంటే ఫ్యూచర్లో తన పిల్లలకి కానీ తన కుటుంబానికి కానీ ఉపయోగపడే విధంగా జాబ్ అన్నా చేసుకోవచ్చు, లేకపోతే ట్యూషన్స్ అన్నా చెప్పుకోవచ్చు. అసలు అమ్మాయి గురించి చెప్పాలంటే అమ్మాయి చాలా కష్టపడుతుంది. ఎన్నో ఒక అమ్మాయికి చాలా అంటే ఒక అమ్మాయిని ఎంతో ప్రోత్సహిస్తే అబ్బాయి కన్నా కానీ అమ్మాయి చాలా ఎంతో ఉన్నతంగా ఎదుగుతుంది. నేటి కాలంలో అమ్మాయికి అబ్బాయికి ఏ భేదన లేకుండా అన్ని అవసరాల్ని సమకూరుస్తున్నారు తల్లిదండ్రులు. అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలి. అసలు బాలికల గురించి చెప్పుకోవాలంటే మన శారదా నికేతనం గురించి చెప్పుకోవాలి. ఇక్కడ అందరూ అందరూ బాలికలే చదువుకుంటారు. దీనికి మా ఉన్న లక్ష్మీనారాయణ గారు, లక్ష్మీబాయమ్మ గారు ఎంతగానో కృషి చేశారు. బాలికలకి ఉన్నత విద్యలు రావాలి, వృత్తి విద్యలు రావాలని చెప్పి హై స్కూల్ కానీ కాలేజ్ కానీ వృత్తి విద్యా కోర్సులు, ఉచిత వసతి గృహాలు, అన్ని సౌకర్యాలతో ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. ఇంకా భవిష్యత్తులో ఎంతో అభివృద్ధిని సాధిస్తాం మేము. కాబట్టి బాలికల్ని నువ్వు అమ్మాయివి చదువుకోలేవు, పెళ్లి చేసి పంపిస్తాం అని తక్కువ చేయకుండా మా అమ్మాయిని మేము ఎంత బాగా చదివించుకోగలుగుతున్నాము, ఎంత అభ్యున్నతిని సాధిస్తున్నాము అని తల్లిదండ్రులందరూ గుర్తించాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములు.
బాలికల దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. నేను శ్రీ శారదానికేతన్ ఓరియంటల్ గవర్నమెంట్ హై స్కూల్లో చదువుతున్నాను. ఈ స్కూల్ని స్థాపించిన ఉన్నవ దంపతులకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇది బాలికల స్కూల్ కనుక ఈ స్కూల్లో చదువుకుంటున్న పిల్లలు అందరూ మంచి విద్యతో ఎంతో సంతోషంగా ఉంటున్నారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటున్నారు.
జాతీయ బాలికల దినోత్సవ శుభాకాంక్షలు. విద్య అమ్మాయిలకు ఎంతో అవసరం. ఒక అమ్మాయి 10 మంది అబ్బాయిలతో సమానం. అమ్మాయి ఇప్పుడు అన్ని రంగాల్లో ముందుంటుంది. కనుక ప్రతి తల్లిదండ్రి అమ్మాయిను కంపల్సరీగా చదివించవలసి ఉంటుందని కోరుకుంటున్నాను. ప్రతి అమ్మాయి కూడా తన తల్లిదండ్రుల గౌరవాన్ని నిలబెట్టి ఎంతో మంచి స్థాయిలో ఉండాలని కోరుకుంటున్నాను.
ముందుగా అందరికీ బాలికల దినోత్సవ శుభాకాంక్షలు. ఇంతకుముందు ఉన్నటువంటి బాలికల కన్నా ఇప్పుడు ఉన్న బాలికలు ప్రతి రంగంలోనూ ముందున్నారని చెప్పుకోవచ్చు. బాలికల విషయంలో చెప్పుకోవాలంటే ముందుగా మా సంస్థల గురించే చెప్పుకోవాలి. ఎంతోమంది బాలికలను చేరదీసి వాళ్ళకి విద్యను నేర్పించి వాళ్ళని ఉన్నత స్థానంలో ఉంచినది మా విద్యా సంస్థలు. ఆ విద్యా సంస్థల్లో మేము చదువుకుంటున్నందుకు చాలా గర్వకారణంగా చెప్పుకోవాలి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రోజుల్లో స్త్రీ పురుషులు ఇద్దరూ సమానమే, ఎవరు తక్కువ కాదు. ఇంతకుముందు ఉన్న కాలంలో కేవలం ఆడపిల్లలు వంటగదికి మాత్రమే పరిమితం అయ్యేవాళ్ళు. ఇప్పుడు వంటగదితో పాటు బయటకు వచ్చి అన్ని రంగాలలో తమ వంతు కృషి చేస్తున్నారు. ఈరోజు ఇప్పటి బాలికలు ఇప్పటి పురుషులతో దేనికి తక్కువ కాదని చెప్పవచ్చును.
ఈ కాలేజీలో చదువుకుంటున్నందుకు ఒక బాలికగా నేను సంతోషిస్తున్నాను. అందరికీ బాలికల దినోత్సవ శుభాకాంక్షలు. ధన్యవాదాలు.
శుభాకాంక్షలు. బాలికలు అన్ని రంగాల్లో ముందున్నారు. మట్టి దగ్గర నుంచి టెక్నాలజీ వరకు అన్నిట్లో బాలికలు ముందున్నారు. మహిళలు దేశానికి ఎంతో ఉపయోగపడతారు. పురుషులు చదువుకుంటే వాళ్ళ ఇంటికి మాత్రమే ఉపయోగపడతారు. స్త్రీ చదువుకుంటే సమాజానికి ఉపయోగపడుతుంది. ధన్యవాదములు.
బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అంటే ఆ కాలంలో స్త్రీలు అంటే ఒక ఆడపిల్ల గర్భంలో ఉన్నప్పుడే చంపివేయాలి అన్న స్థితిలో నుంచి ఈరోజు ఆడపిల్లే కావాలి అన్న స్థితిలోకి ఈరోజు వచ్చాము అంటే ఆడపిల్ల యొక్క గొప్పతనం తెలుస్తూనే ఉంది. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత అంటారు కదా, అంటే స్త్రీలు ఎక్కడ నివసిస్తారో అక్కడ దేవతలు, స్త్రీలు ఎక్కడ పూజింపబడతారో అక్కడ దేవతలు నివసిస్తారు అని అంటారు. అలాగ అనిపించుకుంటున్నారు అంటే స్త్రీలు ఎంత అభివృద్ధి చెందితే ఆ మాటను అనిపించుకుంటారో. కాబట్టి ఈ కాలంలో స్త్రీలు అన్ని రంగాల్లో రాణిస్తున్నారు అంటే దానికి ఒక స్త్రీ ముందడుగు వేయబట్టే అన్ని రంగాల్లో ముందుంటున్నారు. కాబట్టి ఇంకా ఈ విధంగా ఎలాంటి బాలికల దినోత్సవాలు జరుపుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ జాతీయ బాలికా దినోత్సవ శుభాకాంక్షలు. మేము ఇప్పుడు చదువుకునే ఈ స్కూలు చాలామందికి చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. అలాగే ఎక్కడ చూసినా ఇంతకుముందు ఎప్పుడు చూసినా ఎక్కడైనా సరే మగవాళ్ళే దేనికైనా ముందుగా ఉండేవాళ్ళు. ఇప్పుడు మగవాళ్ళతో పాటు ఆడవాళ్ళు కూడా సమానమే అంటూ రంగంలోనికి రాణిస్తున్నారు. కాబట్టి ఆడవాళ్ళు ఎప్పుడూ అన్ని రంగాల్లో రాణించగలరు అని తెలియజేయచ్చు. కాబట్టి అందరికీ మరొకసారి జాతీయ బాలికా దినోత్సవ శుభాకాంక్షలు.